హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మన వీడియోలో మా నాన్న అంతకుముందు ఒక చాలా రోజులు అయిందండి చొక్కాలు పట్టించి ఆ చొక్కాలు కుట్టారు. అది తెచ్చుకున్నాడు అనమాట. చూడండి, వేసుకొని చూస్తున్నాడు. కొంచెం వెనక లూజుగా ఉందని నేను అంటున్నాను, కానీ ఆ లూజ్ అనేది ఉండాలండి. లేకపోతే బేరానికి వెళ్ళినప్పుడు ఎండగా ఉందనుకోండి ఊపిరాడదనమాట. మరి కొంచెం కరెక్ట్ సైజ్ అయితే ఊపిరాడినట్టే ఉంటుంది నాకు తెలిసి. అందుకే మా నాన్న కొంచెం ఫ్రీగానే ఉండాలని నేనే కొంచెం ఆ మాత్రం లూజ్ పెట్టించుకోవాలని చెప్పాను. ఇంకా లూజ్ చూసుకుంటున్నాడు అనమాట. ఇంక చూడండి, ఆడవాళ్ళు కూడా ఇంతగా చెక్ చేసుకోరేమో ఏమన్నా కుట్టించుకుంటే, ఎన్నిసార్లు చూసుకుంటున్నాడు అటు ఇటు. ఇంకా నేనైతే ఒకసారి అటు పోయి నడువు నాన్న అంటున్నా. ఇదండి ఈ షర్టు ఇందాక చూసింది. ఈ రెండు చొక్కాలు కుట్టించుకున్నాను. మొత్తం వచ్చేసి 500 అనమాట కుట్టుకూలి, ఒక్కో చొక్కాకు 250. ఇంకెక్కడ వచ్చేసి ఇంకా వద్దులేండి, మొన్ననే కదండి బాగాలేదు. మళ్ళీ చూడండి, చెప్పినా వినకుండా ఏం చేస్తున్నాడు. కూలర్ మొత్తం తుడిచి మరి వాటర్ పోస్తున్నాడు అనమాట. వాటర్ పోస్తే వద్దులే నాన్న అంటే ఏం లేదు, ఎండ ఇంకా అన్నమాట. కూలర్లో వాటర్ పోసేసి అది మొత్తం ఎండిపోయిందండి, ఏమి లేదు, శుభ్రంగానే ఉంది. అందుకని ఇంకా మొత్తం వాటర్ పోసేస్తున్నా. ఇది తుక్కు పడుతుందండి, దీనికి పెయింట్ ఏమన్నా వేయొచ్చేమో. నెక్స్ట్ కొంచెం స్మెల్ వస్తుంది. ఇది కొత్తదేనమాట, మ్యాట్ అనేది కొత్తది వేయించాం. అయితే ఇంకా దీనికి స్మెల్ వస్తుంది. డెటాల్ ఏమన్నా వేయొచ్చా, మీరు కొంచెం తెలిస్తే చెప్పండి కామెంట్ బాక్స్లో. తెలిసిన వాళ్ళైతే డెటాల్ వేయొచ్చా అనేది తప్పకుండా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సిరప్ అనేది ఒకటి, ఆ సిరప్ అనేది నాకు అంతగా నచ్చలేదండి, సిరప్ లాగుంది అది, అది వేస్తే నచ్చలేదు. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే.